ఏ రాజకీయ నాయకుడికి జరగనంత పరాభవం. 151 సీట్లతో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఒక క్రికెట్ టీం లాగా తయారు చేశారు 11 సీట్లకే అని చెప్పి కొంతమంది చేస్తున్న జోకుల్లో వాస్తవం ఉందంటారా? ఇంతకీ ఆ క్రికెట్ టీం కెప్టెన్ ఎవరు అనుకోవచ్చు అంటారు?
ఇంకెవరు? జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసి ఇక వైస్ కెప్టెన్ ఎవరికి ఇవ్వాలి అంటే రోజాకి ఇవ్వాలి.
లేదు కదా, రోజు గెలవలేదుగా.
ఎవరు? ఓడిపోయింది కదా, అందుకనే మా వైస్ కెప్టెన్ వేరే ఉంటారులే అని సజ్జలు మాట్లాడతారు చూడండి.
ఏమైపోయాడు సజ్జల?
సజ్జల కనపట్లేదు, సజ్జల కొడుకు కనపట్లేదు. ప్రతి దానికి పెద్ద సలహాదారుడుగా అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా అసలు ఆ విషయం దీనికి సంబంధం ఉందా లేదా అని కాదు, ముందు వచ్చి మాట్లాడతాడు. మొత్తం దాదాపుగా పెద్ద సలహాదారుడుగా 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గరగా 140 కోట్లు తిన్నాడు. 140 కోట్లు జీతం రూపేణ.
జీతం అంటే నెలకెంత?
జీతం నెలకి ఎంత ఏంటి అనేది మీరు లెక్కలు వేసుకోవాలి. అది పరిస్థితి.
140 కోట్లు జీతమే.
జీతం తీసుకున్నాడు అది.
మరి ఏమైపోయాడు అంటారు ఇప్పుడు? మరి
మరి చేసిన అరాచకాలు మొత్తం బయటపడతాయి కదా. ఇద్దరు ఇంకా ఏ దేశంలో ఉన్నారు అనేది ఇంకా సరైన ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. అది పరిస్థితి.
ఏంది అసలు పెద్దిరెడ్డిని పుంగనూరులో అడుగు పెడితే అమ్మడి పడతాం అని చెప్పి కొంతమంది ధర్నా చేస్తున్నారు కదా, YCP నాయకులు కూడా మీరు రావద్దు అసలు అని చెప్పి చెబుతున్నారు కదా.
చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, దాదాపు 3500 మంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. కనిపించిన ప్రతి ఒక్కళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు. ఎర్రచందనం కానీ, మట్టి మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ అక్రమంగా ఒక పెద్దిరెడ్డి ఆస్తి మొత్తం కనుక హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ 1 year budget వస్తుంది. అది పరిస్థితి.
ఏమైపోయాడు అంటారు అసలు? కానరాట్లేదు, ఎక్కడ బయట కూడా కానరాట్లేదుగా.
ఎక్కడ అతను సౌత్ ఆఫ్రికానో లేకపోతే ఇక వెస్ట్ ఇండీస్, అక్కడ వీళ్ళకి కంపెనీలు ఉన్నాయి కొన్ని. మొత్తాన్ని అక్కడికి వెళ్ళిపోయినట్టు ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నమాట వాస్తవం. అది పరిస్థితి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక గత 3 సంవత్సరాల నుంచి ఋషికొండ మీద జరుగుతున్న నిర్మాణాలు నిన్న వెలుగులోకి వచ్చినాయి. ఎలా చూడొచ్చు అంటారు ఆ ఋషికొండ నిర్మాణాలని?
ఆ ఋషికొండ ఏందనండి, తాడేపల్లి కొంప ఉన్నది, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నది, బెంగళూరులో ఉన్నది. సేమ్ తన అదంతా ప్రజల సొమ్ముతో 500 కోట్ల విలువైన ప్రజాధనాన్ని అలా సొంత భార్య కోసం కట్టుకున్నాడు. లోపలికి మొన్నటిదాకా అసలు పోలీస్ సెక్యూరిటీతో ఎవరు వెళ్ళలేని పరిస్థితి. టీడీపీ జనసేన ఇద్దరు కలిసి వెళ్ళి లోపల చూస్తే ఇంకా అది చెప్పేది కాదు. అంత బ్రహ్మాండంగా కట్టాడు తన సొంత భార్య కోసం. అసలు ఆ బాత్రూమ్ చూస్తుంటేనే ఇంకా ఏం చెప్పాలో, దాంట్లో మసాజ్ టేబుల్స్ కానీ ఇంక ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లే. అది పబ్బా లేకపోతే ఇల్లా లేకపోతే ఏంటా అనేది ఇక ప్రజలే చెప్పాల.
ఏ అసలు అంత ఇల్లు కట్టుకోవడం కూడా ఏమన్నా తప్పంటారా ఏంది? వచ్చే విఐపీల కోసం ఇల్లు అంత పెద్దది ఉంటే తప్పే ఉంది అంటున్నారు కదా.
అది ప్రజల సొమ్ము. అది ప్రజల సొమ్ముతో నువ్వు ఎలా కట్టుకుంటావు? అది నీ ఒక కొండ అక్రమంగా ఆక్రమించి ఎలా కడతావు నువ్వు? ఎవరి కోసం కట్టావు? నీ భార్య కోసమా, లేకపోతే గవర్నర్ కోసమా, లేకపోతే ప్రజల కోసమా? నువ్వు ఏది కరెక్ట్గా చెప్పట్లేదు కదా.
వాటిలో పెట్టిన టబ్బు, బాత్ టబ్బు కానీ కమోడ్స్ కానీ వీటి వాల్యూ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
దగ్గర దగ్గరగా కొన్ని లక్షలు కోట్లల్లోనే మొత్తం ఆ బాత్రూమ్ కానీ ఏదన్నా కానీ 4.5 కోట్లు
నేను బాత్రూమ్
మొత్తం. అసలు 4.5 కోట్లు ఎవరికి అర్థం కావట్లేదు. ఆ మంచం కానీ ఏదో ఒక 60 లక్షలు పెట్టి మంచం కానీ మొత్తం అది అన్నీ కాస్ట్లీవి. మరి ఇంత ప్రజాధనాన్ని వృధా చేశాడు అని చెప్పి నేనైతే చెప్పగలను.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరి గుడివాడ అమర్నాథ్ చెబుతుంది ఏంటంటే కనుక రాష్ట్రపతి, గవర్నరు వీళ్ళు వచ్చినప్పుడు విడిదిగా ఉండటానికి, ప్రధానమంత్రి వచ్చినప్పుడు విడిదిగా ఉండటానికి వివిఐపీల బిల్డింగ్ కోసం కట్టాము అది అంటున్నారు కదా మరి.
రాష్ట్రానికి రాజధాని అవసరం లేదు, కానీ ఇక గవర్నర్ కోసం వీళ్ళ కోసం విడిదికి ఇల్లు మాత్రం అవసరం, అంతేనా? 5 సంవత్సరాలుగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షం లేకుండా చేశాం. అది పరిస్థితి.
సరే, అది అన్ని ప్రభుత్వ కార్యాలయాలుగా వాడుకోవచ్చు, ప్రభుత్వానికి కదా బిల్డింగు, ప్రభుత్వ సొమ్ముతో ప్రభుత్వం కోసం కడితే తప్పే ఉందని చెప్పి మన గుడివాడ అమర్నాథ్
ప్రజావేదిక ఎందుకు పడేశాడు? ప్రజావేదిక ఎందుకు పడేశారు?
అక్రమ కట్టడం అన్నారు కదా, అక్రమ కట్టడం అన్నారు.
అంటే ఇది సరైన కట్టడమా? ఎవరి కోసం కట్టారు? తన సొంత భార్య కోసం కట్టారు. మరి పోలీసులను ఎందుకని అంత కాపలా పెట్టారు? 5 సంవత్సరాలుగా ఏ ఒక్కరిని ఎందుకు లోపలికి రానిలేదు చెప్పండి? లోపల ఎక్కడ
అంటే సెక్యూరిటీ పర్పస్, లోపల ఏం జరుగుతుందో, ఎలా ఎక్కడెవరు ఉంటారో తెలియకుండా ఉండటానికి అంటున్నారు కదా.
ఏం లేదండి, అది సొంత భార్య కోసం కట్టుకున్నాడు. పద్దాకలు ఆయన చెప్తున్నాడు కదా, వైజాగ్లో కాపురం చేస్తా, వైజాగ్లో కాపురం చేస్తా. ఎవరితో కాపురం చేస్తావు? ఎవరితో కాపురం చేస్తావు? ఎవరితో మసాజ్ చేయించుకుంటావు? అదొక్కటి చెప్పు. ఆ మసాజ్ టేబుల్ పెట్టావు కదా,
అవును, ప్రభుత్వ కార్యాలయంలో నిజంగా నేను అడుగుతున్నాను, గుడివాడ అమర్నాథ్ కూడా దీనికి కొంచెం ఆయన చెబుతున్నాడు కదా ప్రభుత్వ కార్యాలయాలుగా ప్రభుత్వాని కోసం కట్టామని.
మసాజ్ టేబుల్ గుడివాడ అమర్నాథ్ కోసమా జగన్మోహన్ రెడ్డి కోసమా అనేది నాకు తెలియాలి. ఆ టేబుల్ దేనికోసం పెట్టారు? మసాజ్ టేబుల్ దేనికి? ఋషికొండ ప్యాలెస్లో మసాజ్ టేబుల్ దేనికి? ఆ కబ్బోర్డ్లు కానీ అవి అంత విలువైనవి దేనికి? ఏం చేసుకుందామని? ఇంకా భోజనాలు కూడా ఆడే చేద్దామని?
చెప్పు, ఆ బాత్రూంలోనే భోజనాలు కూడా చేసేంత పెద్దదిగా ఉంది అది. ఇంకా అక్కడే భోజనాలు, అక్కడే స్నానాలు, అక్కడే మందు ఆగటాలు, ఇక అన్ని సకల కార్యక్రమాలు. ఈ దాని పేరు ఏంది, శ్రీరెడ్డి. పద్దాకల ఇంకా మీ గురించే మాట్లాడుతూ ఉంటుంది కదా. ఆ టేబుల్ కట్టింది శ్రీరెడ్డి కోసం అన్న విషయం కూడా మేము చెప్పాలి కదా.
అయ్యో ఏంది అంత మాట అన్నారు?
శ్రీరెడ్డి మరి ఎందుకండి మసాజ్ టేబుల్ దేనికి? మసాజ్ టేబుల్ దేనికి పెట్టుకుంటారు చెప్పు?
అలిసిపోయి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అలిసిపోయి ఏదన్నా మసాజ్ చేయించుకుంటే తప్ప, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కదా మొన్నటిదాకా. మరి
అది చాలా తప్పండి. అసలు నువ్వు చేసిన అరాచకాలు రోజు చూస్తూ ఉంటుంటే ఏం మాట్లాడాలో ఏం చేయాలో మాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు రాష్ట్రానికి 15 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టి నువ్వు అక్రమంగా ఇన్ని కట్టడాలు కట్టి ఏం చేద్దామని? ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని రాష్ట్ర అప్పును మొత్తాన్ని తీర్చేసి ఇప్పుడు నిరుద్యోగులకి దాదాపు 2,35,000 ఉద్యోగాలు పెండింగ్లో పెట్టావు. 10 లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 25,000 కోట్లు జీతాల రూపేణా బకాయిలు పెట్టావు. రైతుల్ని సర్వనాశనం చేసావు. వృద్ధులకి వృద్ధాప్య పింఛను 2,000ని 3,000 చేస్తానని చెప్పి ఎప్పుడు చేసావు?
చేశాడుగా,
250 250 పెంచుకుంటా 3,000 నిజంగా చేసావా?
మన మార్చికి చేశాడుగా.
బాబు గారు రావటం రావటం 4,000 చేశారు. చూడండి, ఆయన చేసిన దానికి ఏ సంవత్సరాలు ఎంత పెంచాడో, బాబు గారు రావటం రావటం 4,000 పెంచారు, ఉచిత బస్సు ఇచ్చారు. ఇవన్నీ చేసింది ఎవరు? బాబు గారు చేశారు. జగనే
సరే ఇవన్నీ కాదు, మేము అభివృద్ధి చేసాం, విశాఖను అభివృద్ధి చేస్తే తప్పేంది అని చెప్పి మరి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నాడు కదా, మరి దానికేం చెబుతారు మరి మీరు?
అభివృద్ధి చేశారా? రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజు ఒక కుటుంబం మీద దాళ్ళు కూడా, ఇంట్లో లేడీస్ అని కూడా చూడకుండా విపరీతంగా అసలు ఇక్కడ కొట్టడం కానీ కుట్లు పట్టడం కానీ మహిళలు లేదు, ఏమీ లేదు. అసలు పద్దాకల మీరు గెలుస్తారో లేదో తెలియకుండా వైజాగ్లో ప్రమాణ స్వీకారం, అక్కడ టిఫిన్స్ హోటల్స్ ఖాళీ లేవు, బస్సులు ఖాళీ లేవు, ఫ్లైట్లు ఖాళీ లేవు, ట్రైన్స్ ఖాళీ లేవు అని చెప్పి చెప్పటం. రిజల్ట్స్ వచ్చిందాకా ఇదే మాట. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? ఆరా మస్తాన్ ఏం చెప్పాడు? YCP కి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పాడు. ఆయన 3 కోట్లు టీడీపీ గెలుస్తుందని చెప్పి పందాలు కట్టి 3 కోట్లు గెలిచాడు ఆరా మస్తాను.
ఇదే
3 కోట్లు టీడీపీ గెలుస్తుందని పందెం కాసి ఆరా మస్తాన్ 3 కోట్లు గెలిచాడు. తెలుసా మీకు ఇది?
సరే అవన్నీ పక్కన పెడదాం కాసేపు. మరి ఏంది మన అనిల్ కుమార్ యాదవ్ ఏంది అంటున్నాడు, నేను సవాల్ చేశాను కానీ ఎవరు స్వీకరించలేదు, నేను రాజకీయ సన్యాసం చేస్తా అంటే దాన్ని ఎవరు స్వీకరించలేదు, ఇప్పుడు నన్ను అంటారు ఏంది అంటున్నాడు కదా.
నోటికి వచ్చినట్టు మాట్లాడాడు కదా, తొళ్ళగొట్టాడు కదా, మీసాలు తిప్పాడు కదా.
నెల్లూరు చెత్తను తీసుకొని వచ్చి పల్నాడు నర్సరావుపేట ప్రాంతంలో వేశారు. మరి నువ్వేదో పెద్ద పెద్ద పర్సెంటా అర పర్సెంటా అని చెప్పి మాట్లాడావు. నీటిపారుదల శాఖ మంత్రిగా 1% కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం చేతగానే దద్దమ్మ ఇలాంటి మాటలు మాట్లాడినందుకు నీకు ఎలాంటి శిక్ష వేయాలో పల్నాడు ప్రజలు వేశారు. లావుకృష్ణదేవరాయలు ఎంపీగా గెలిచారు కదా, ఏం మాట్లాడతావు ఇప్పుడు నువ్వు? నువ్వు చేసిన అరాచకాలు ఏంది? బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు వేయటం తప్ప నువ్వు చేసింది ఏం లేదు.
కార్యకర్తలను కాపాడుకుంటాను, కార్యకర్తల మీద దాడి జరిగితే సహించను అంటున్నారు కదా, మరి
యాదవులు ఎంతమందిని చంపేశారు? మాచర్లలో పేగ్గోసి చంపింది అతను ఎవరు? అక్కని ఏడిపిస్తున్నాడు అని చెప్పి తమ్ముడు మీద పెట్రోల్ పోసి తగలబెట్టింది ఎవరు? ఎంతమంది బీసీలని చంపేస్తే నువ్వు అసలు ఏమన్నా మాట్లాడావా? చంపి డోర్ డెలివరీ చేశారు, ఏమన్నా మాట్లాడావా? ఎంతమందిని చంపారు ఆంధ్రప్రదేశ్లో? మీ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని చంపేయటం, కేసులు పెట్టడం తప్ప మీరు చేసింది ఏమన్నా ఉందా? ఏం లేదుగా. మరి ఇదేగా జరిగింది.
ఏమంటారు చివరికి? మరి ఋషికొండ ఎవరికి అనకొండ అయిందంటారు?
ఋషికొండ ప్రజల నెత్తి మీద పెద్ద బండలాగా పడింది. అక్రమంగా కట్టుకున్నాడు సొంతానికి. అదైతే మాత్రం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఏదన్నా ప్రభుత్వానికి సంబంధించి ఆఫీస్గా కానీ ఏదన్నా ఉపయోగించుకుంటే మంచిది.
మరి మసాజ్ టేబుల్ దేనికి వాడాలంటారు?
ఇంకా మసాజ్ టేబుల్ ఇక దేనికి అంటే అది ఇంకా మామూలుగా ఏదో పబ్బులో ఇక బయట అది సేల్ చేసేటమే కానీ అక్కడ మసాజ్ అవన్నీ వాళ్ళు వస్తే ఉపయోగించుకునే వాళ్ళేమో.
అది కాదండి, ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయంగా వాడుకోవచ్చు అని చెప్పి గుడివాడ అమర్నాథ్ చెబుతున్నారు. మరి కమోడు 3 లక్షల రూపాయల కమోడు ఏదైతే ఫ్లష్ చేసుకుంటారో ఫ్లష్ వచ్చేదానికి 80,000 రూపాయల ఫ్లష్.
ఆ మసాజ్ టేబుల్ గుడివాడ అమర్నాథ్కే సేల్ చేస్తాం మేము. అది
మరి బాత్ టబ్ ఏం చేస్తారు? 25 లక్షలు పెట్టుకున్న బాత్ టబ్ ఏం చేస్తారంట?
జగన్మోహన్ రెడ్డికి సేల్ చేస్తాం. ఆయన డబ్బులు ఈడు, నా జీతం రూపాయే అంటాడు. ఆయన చేసే కామెడీలు మా తెలుసు. నా జీతం రూపాయే, నేను ఏడ తెచ్చి కట్టేది అంటాడు. ఆయన ఎన్ని అరాచకాలు చేశాడో, ఎంత ఖర్చు పెట్టాడో, అసలు ఇంటి దగ్గర ఎంత సెక్యూరిటీ పెట్టుకున్నాడో, ఎందుకని ఇంకా ఇంత ఇప్పుడు
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే పోలీస్ సెక్యూరిటీ తీసేశారో మరుక్షణమే దాదాపు ఒక 30 నుంచి 50 మంది పర్సనల్ సెక్యూరిటీని ఎందుకు పెట్టుకున్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
భయపడి ఇప్పుడు మొత్తం ఇంతకుముందు 5 సంవత్సరాలుగా మొత్తం క్లోజ్ చేశారు కదా, ఇప్పుడు అన్నీ ఓపెన్ చేశారు.
ఎవరికి భయం? అవును,
భయం. నువ్వు అధికారంలో ఉన్న రోజులు పోలీసులు బారికేడ్లు పరదాలు తప్పితే నువ్వు సింగిల్గా ఎక్కడికి రాలేదు. నువ్వు ప్రతిసారి పిల్లిలాగా భయపడటమే తప్పితే
పులి కదా.
పులివెందుల పులిబిడ్డ కదా.
నువ్వు పులివెందుల పులివో పిల్లివో అందరికీ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎన్ని సంవత్సరాలు, నాకు తెలిసి ఇంకా 30 సంవత్సరాల దాకా చంద్రబాబు గారే సీఎంగా ఉంటారు. నువ్వు కన్ను మూసి తెరిచేలోపు 5 ఏళ్ళు అవుతుంది అంటున్నావు, కానీ నువ్వు కన్ను తెరిచేలోపు నీ కళ్ళ ముందు నేనే ఉంటాను. ఇక మళ్ళీ పోరాడతాను, కేసులు పెట్టించుకుంటాను. అవసరమైతే ఏమన్నా దాడులు జరిగితే చచ్చిపోయినా కూడా నిన్నైతే నేను చనిపోయినా కూడా నువ్వు ఆత్మలతో మాట్లాడతావు కదా, అదే ఆత్మ రూపేణా ఇక నిన్ను కూడా నేను వదిలిపెట్టే ప్రసక్తి.
ఇదేంది కొత్త విషయం, ఆత్మలతో మాట్లాడేది
ఆత్మలతో ఈ 5 సంవత్సరాలు ఆయన చేసింది అదే కదా, వాళ్ళ తండ్రి ఆత్మతో బాబాయ్ ఆత్మతో మాట్లాడాడు.
అంటే బాబాయ్ ఆత్మ సంతోషించిందంటావా?
సార్ మీకు ఇంకో విషయం ఏంటంటే, ఫర్నిచర్ దొంగ కోడెల శివప్రసాద్ గారిని ఫర్నిచర్ దొంగ అని చెప్పి చివరికి చనిపోయే స్థితికి తీసుకువచ్చాడు. ఇప్పుడు ఫర్నిచర్ దొంగ. ఇప్పుడు ఏమన్నా అంటే ఏం మాట్లాడుతున్నాడు? నేను డబ్బులు ఇస్తాను ఫర్నిచర్కి అంటున్నాడు. మేమైతే ఊరుకునే లేదు. కోడెల శివప్రసాద్ గారి ఆత్మకు శాంతి కలగాల, ఇతనికి జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడాలా, ఇతను బతికినంతకాలం ఇంకా జైల్లోనే ఉండాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము. ఈ విషయంలో మేమైతే ఫర్నిచర్ విషయంలో మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కోడెల గారికి జరిగిన అన్యాయానికి మేమైతే మాత్రము జగన్మోహన్ రెడ్డిని వదిలే ప్రసక్తి లేదు. ఇది మాత్రం
ఏం కొత్త విషయం ఒకటి బయటకు వస్తుంది. YCP నాయకులు చాలామంది, ముఖ్యంగా చూస్తే కనుక విడదల రజని టీడీపీని అది బీజేపీలోకి రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటూ, అలాగే కొంతమంది YCP నాయకులు వల్లభనేని వంశీ వీళ్ళందరూ అటు టచ్లోకి వెళ్తున్నారని వార్తలు వస్తున్నాయి.
ఈ జనసేనలోకి వెళ్ళిద్ది అంటున్నారు విడతలని. జనసేన కానీ బీజేపీ కానీ చూస్తున్నారు, వెళ్ళొచ్చు. కానీ ఓడిపోయిన వాళ్ళని వీళ్ళని తీసుకుంటారా లేదా అనేది చూడాలి.
కూటమి ధర్మానికి ఇది కరెక్టే అంటారా?
ఇంకా కూటమిలో భాగంగా నాకు తెలిసి వీళ్ళనైతే తీసుకోరు అని చెప్పి నేనైతే చెప్పగలను.
మరి వల్లభనేని వంశీ వస్తానంటే కనుక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రియాక్షన్ ఎలా?
అసలు వల్లభనేని వంశీ గారిని కానీ KodaliNani గారిని కానీ ఊరుకునే ప్రసక్తి అయితే మాత్రం లేదు. ఎక్కడ ఏ పార్టీలో కూడా రావటానికి లేదు. అంతకుముందు పవన్ కళ్యాణ్ని తిట్టారు KodaliNani, వల్లభనేని వంశీ కూడా తిట్టడం అయితే జరిగింది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది పరిస్థితి.